డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అల్లవరంలో కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన జీఎస్టీ విధానంపై అర్షద్వనాలు వ్యక్తం చేస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో అల్లవరం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబురాజు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకొచ్చిన జీఎస్టీ విధానంపై ప్రజలకు మేలు జరుగుతుందని, మరి ముఖ్యంగా రైతులకు మేలు జరిగే విధంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అల్లవరం మండల తహసీల్దార్, సొసైటీ ఏవో, తెలుగుదేశం నాయకుడు కేవీ తదితరులు పాల్గొన్నారు.
కూడా మన 5%, 7% లబ్ధి పొందినందుకు అందరికి ఆస్కారం ఉంది. ఈ విషయాన్ని మన ప్రతి మండలం, మా అల్లవరం మండలంలో సొసైటీల్లోను, గ్రామ సచివాలయంలోను ప్రజలందరూ కూడా వివరించినందుకు ఈవేళ మన ఎంఆర్ఓ ఆఫీసులోను ఇటులోను సమావేశం పరిచి ప్రతి గ్రామంలోనూ కూడా మీటింగ్లు పెట్టి చేయాలని నలుగురు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సొసైటీ కాడి నుంచి మన ప్రజలందరికీ వివరించడానికి మన మెయిన్ రోడ్లో మన జీఎస్టీ గురించి ఒక ర్యాలీ చేయడం జరిగింది. దాని అందరూ కూడా ప్రజల కోఆపరేషన్ కూడా చేయడం జరిగింది. సంక్షేమంలో ముంద మన కూటమి ప్రభుత్వం ముందుంటుంది. అదేవిధంగా సూపర్ 6 అనే పథకాన్ని ఎలక్షన్ ముందు మన కూటమి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దాంట్లో 90%
3వ తారీఖున అంటే ఈ రోజు మన రైతు సేవా కేంద్రాల్లోనూ నెక్స్ట్ సొసైటీల్లోను 3వ తారీఖున మొత్తం విలేజ్ లెవెల్లో మొత్తం రైతులందరికీ మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది సార్. ఎంతెంత జీఎస్టీ ఏ ఏ పథకం మీద తగ్గింది, ఏ ఏ పనిముట్ల మీద తగ్గాయి, ఇప్పుడు ఎంతకు వస్తాయి అనేది మీకు ఇన్ఫర్మేషన్ క్లియర్ గా ఉంటుంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ కావాలనుకున్న వాళ్ళు డ్రిప్ ఇరిగేషన్ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవచ్చు. దాని మీద కూడా మనకి స్ప్రింక్లర్ ఇరిగేషన్, పాల క్యాన్లు, ఈవెన్ ట్రాక్టర్ ఒకటే కాకుండా ట్రాక్టర్ అనుసంధానించిన పనిముట్లు ఏవైతే ఉంటాయో టైర్లు కానీ వాటి స్పేర్ పార్ట్స్ కానీ వీటి మీద కూడా జీఎస్టీ తగ్గించడం జరిగింది సార్. దీన్ని రైతులు గుర్తించి సద్వినియోగం చేసుకోండి.